Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో మరిగే నీటిలో పెసరపిండి వేసి చూడండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసి పెట్టుకుంటే నైట్ వరకు చాలా బాగుంటాయి. డైట్ చేసే వారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా షుగర్, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కరిగించుకోవాలి. ఇలా ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇలా షుగర్ కరిగే వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఇక ఇందులోనే మనం పెసరపప్పు మిక్సీ వేసుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా వేసుకొని నిదానంగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా రుమాల్ రోటీ ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. మరిగే నీళ్ళల్లో పెసరపిండి వేసి చూడండి. చూడండి, ఇలా కరిగే వరకు మొత్తం అంతా వేసుకోవాలి. ఒక కప్పు వరకు అయితే వేసుకున్నాను. ఇలా ఉండలేకుండా కలిపేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేటైతే కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకే మనం పిండి అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పిండి సరిపోయే కొద్దీ ఇంకొక కప్పు కూడా పట్టచ్చు, చూసి వేసుకోవాలి. వాటర్కి తగినంత మనం గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూసారా, పిండి అయితే ఇలా తడిసింది కదా, ఇంకొక హాఫ్ కప్పు అయితే పడుతుంది. ఇలా ఒక హాఫ్ కప్పు అయితే వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాము. పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అంతా వేసుకొని ఒకసారి చేత్తో కలిపేసుకుందాము. పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉంటుంది చూసారా. ఇలా వాటర్ అనేది పట్టదండి. ఇంకా ఇలా ఇందులోనే సరిపోతుంది మనకైతే. ఇంకా కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు పిండి అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చేతికి అంటుకోకుండా మొత్తం అంతా ఇలా ఈజీగా తడుపుకోవచ్చు. పిండిని అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా అదేవిధంగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక స్పూను బియ్య పిండి వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి పిండి. అలానే ఆయిల్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్కి అయితే పిండి చూడండి ఎంత బాగా నానిందో. ఇంకా దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మనం చపాతీ అయితే ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ముందుగా ఇలా 5 పార్ట్స్గా చేసుకొని చిన్నగా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలండి ఫస్ట్ అయితే. ఆ తర్వాత పొడి పిండి అయితే వేసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా పొడి పిండి అయితే వేసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకోవాలి. మనం చపాతీ అయితే ఎలా రోల్ చేసుకుంటామో అలా ఫస్ట్ పెద్ద చపాతీ అయితే చేసుకోవాలి. ఇలా ఫస్ట్ చపాతీలా అయితే చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని మొత్తం అంతా రాసుకోవాలి. ఇలా మొత్తం అంతా చపాతీ అంతా ఇలా పూసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం అంతా రాసాక ఒక చిన్న బౌల్ లాంటిది ఇలా పెట్టేసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి. షేప్ వచ్చేలాగా ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా ఇప్పుడు ఇది తీసేసి దీని మధ్యలో అయితే ఇలా మొత్తం అంతా మడుచుకోవాలి.
ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే మొత్తం అంతా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం మళ్ళీ ఒక్కసారి ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నాక కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి చపాతీలా దీన్ని తిక్కోవాలి. చూడండి, ఇలా రౌండ్గా కాకుండా ఇలా మనకు ఒక షేప్ వచ్చేలాగైతే ఇలా చేసుకున్నామంటే పెసరపప్పుతో రుమాల్ రోటీ అంటే ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా అయితే మనం ఒక రుమాల్ రోటీ అయితే రెడీ. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. ఇంకొకటి అయితే చూపిస్తానండి. కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని ఫస్ట్ రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మళ్ళీ ఒక్కసారి ఈ పేస్ట్ని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలా మధ్యలో అయితే ఒక బౌల్ పెట్టుకొని ఇంకా సైడ్లకంతా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక షేప్ వచ్చేలా అయితే మనం కట్ చేసుకున్నామంటే మళ్ళీ ఇది తీసేసుకోవాలి. అదేవిధంగా మనం రౌండ్గా దీన్ని రోల్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో మినప్పిండితో రుమాల్ రోటీ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పెసరపిండితో అయితే చేశానండి కొత్తగా. చూసారా, ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా సెట్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి రోల్ చేసుకోవాలి. ఇలా పొడిపిండి అయితే వేసుకొని రౌండ్గా ఇలా రుమాల్ రోటీ అయితే చాలా బాగుంటాయండి. దీంట్లో ఏ కర్రీలో అయినా బాగుంటుంది, చికెన్లో అయినా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఆయిల్తో కానీ గీతో కానీ ఇవి కాల్చుకోవాలి. ఇంకా అదేవిధంగా మరిన్ని కూడా ఇలానే చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అయితే అన్నీ చేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా పెన్నం అయితే పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యితో వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇంకా రోటీ అయితే వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా బబుల్స్ వచ్చినప్పుడే మనం తీసేసుకోవాలి.
కొద్దిగా కాలితే చాలా బాగుంటాయి. నిదానంగా ఇలా తిప్పేసుకోవాలి. సరే, ఇక కొద్దిగా పైన కూడా ఇక్కడ ఇలా నెయ్యి అయితే ఇలా రాసుకుంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఒక్కసారి సరే, ఇది నిదానంగా కాలుతాయండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా రాసుకుంటూ మనం చపాతీలా దీన్ని కాల్చుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుంది కాబట్టి. ఇలా లైట్గా కాలుతుందండి. మనకు క్రిస్పీగా కావాలంటే మనం ఇలా కొద్దిసేపు ఇలానే తిప్పి తిప్పి కాల్చామంటే క్రిస్పీగా కూడా వస్తాయి. చూసారా, ఇలా చూసారా రోటీ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. అదేవిధంగా మరొక్కటైతే చూసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఇలా వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఒకసారి ఇలా ఆయిల్ కూడా అప్లై చేసుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ కొద్దిగా రాసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈజీగా త్వరగా అయితే చేసుకోవచ్చండి. పెన్నం బాగా కాలింటుంది కదా. ఇక చూసారా, సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సో వేడివేడిగా రుమాల్ రోటీ అయితే రెడీ. ఇంకా ఒక ప్లేట్లో అయితే చివరగా ఇలా మొత్తం అన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేడివేడిగా రుమాల్ రోటీ అయితే రెడీ. చూసారా, ఇలా వేడివేడిగా రుమాల్ రోటీ అయితే రెడీ అయ్యాయండి. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని చూసారా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఇలా రోటీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందులో అయితే నేను బీన్స్ కర్రీ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, సాఫ్ట్గా క్రిస్పీగా కావాలంటే మనకు క్రిస్పీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. బీన్స్ కర్రీలో చాలా బాగుంటుంది. రోటీ మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.